హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మీకు ఈ వీడియోలో వచ్చేసి ఇదిగోండి టూ ఫార్టీ శారీస్, ఎవరో మంచి కలర్స్ అండి, అసలు చాలా బాగుంది. ఇది మీకు కనిపించే కలర్ కన్నా డిఫరెంట్ కలర్ వస్తుంది. మనకి వచ్చేసి లైట్ చాక్లెట్ కలర్, అట్లా లైట్ కలర్లో అయితే వస్తుంది. మిక్స్డ్ అండి ఇది కూడా, ఇది కూడా పింక్ గోల్డిష్తో మిక్స్ ఉంది. ఎవరో ఇదిగోండి వీళ్ళు బుక్ చేసుకున్నారు, నేను పక్కన పెట్టాను. నిన్న మార్నింగ్ టూ డేస్ అవుతుందండి ఈ రోజుకి, టూ డేస్ పేమెంట్ వేస్తాం వేస్తాం అని చెప్పేసి పక్కన పెట్టించారు, బట్ పేమెంట్ రాలేదు. సో ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తున్నాను టూ ఫార్టీ శారీస్. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. దీంట్లో ఏమేం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో చూపిస్తాను, ఓకేనా. ఒకవేళ మీరు పేమెంట్ వేసి నాకు ఒకవేళ స్క్రీన్ షాట్ పెట్ట పెట్టలేదేమో ఒకసారి చెక్ చేసుకోండి మేడం, ఓకేనా. ఇదిగోండి మంచి సిల్వర్ కలర్, ఇవన్నీ టూ ఫార్టీవేనండి, ఓకేనా. ఇవన్నీ టూ ఫార్టీ కలర్సే. గోల్డ్ కలర్ పే కన్ఫామ్గా కావాలి అని ఇంత మంచి కలర్స్ పక్కన పెట్టుకున్నారు, వాటిని ఎంతోమంది అడిగారండి నన్ను. బట్ కానీ మీరు జస్ట్ మేడం ఇప్పుడు వేస్తాను, బిజీగా ఉన్నాను, ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అని ఇప్పుడు వరకు వేయలేరు కాబట్టి ఇదిగోండి ఇది క్రీమ్ కలర్ అండి. ఇవన్నీ టూ ఫార్టీ అండి. ఇది silver, six to seven meters వస్తుందండి. ఇది లైట్ పింక్ అండి, మీకు కనిపించే కన్నా ఇంకా డా ఇంకా డార్క్ వస్తుంది, ఓకేనా. డార్క్ మీకు కనిపించే దానికన్నా ట్వంటీ థర్టీ పర్సెంట్ డార్కే వస్తుందండి, ఓకేనా. ఇది రాయల్ బ్లూ అయితే కాదండి, గోల్డ్ మిక్స్ బ్లూ కలరు, ఓకేనా. ఇవి వరకు టూ ఫార్టీలో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ ఇవేనండి టూ ఫార్టీ శారీస్. మళ్ళీ వచ్చేసి వన్ వీక్ తర్వాత అయితే స్టాక్ తెప్పిస్తాను. ఈ ఈ కాస్ట్ ఉంటుందని చెప్పలేనండి, కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. సేమ్ ఇదే కాస్ట్ ఉండొచ్చు, అసలు దొరకొచ్చు దొరకపోవచ్చు. ఖచ్చితంగా నేను దొరికితే మాత్రం హండ్రెడ్ పీసెస్ తెప్పిస్తాను. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. నాకు తెలిసి ఇంకొక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ ఎక్కువే ఉండొచ్చండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్ వైట్ అండి. మిర్రర్, రియల్ మిర్రర్స్ కాదండి, నెట్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. ఓన్లీ త్రీ మీటర్స్ ఫోర్ మీటర్స్లో అవైలబుల్ అండి. త్రీ మీటర్స్లో వైట్ ఎల్లో ఉంది, ఫోర్ మీటర్స్లో ఓన్లీ ఎల్లో మాత్రమే ఉందండి, ఓకేనా. త్రీ మీటర్స్ తీసుకునే వాళ్ళకి వచ్చేసి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్ మీటర్స్ తీసుకునే వాళ్ళకి త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇవ్వబోతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకే కదా, క్లియర్ కదా. మీకు వైట్ కావాలంటే ఓన్లీ త్రీ మీటర్స్లోనే ఉందండి, ఎల్లో వచ్చేసి త్రీ ఉంది, ఫోర్ ఉంది, ఓకేనా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ ఒక ఫైవ్ ఫైవ్ పీసెస్సే ఉన్నాయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ మీటర్స్ అండి. ఫోర్ మీటర్స్ ఫుల్ క్రష్ అండి, ఓకేనా. Four metres full crush, టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India two fifty free shipping. నేను ఇప్పుడు ఫోర్ మీటర్స్ అంటే త్రీ పాయింట్ నైన్ నుంచే వేసుకోండి. ఓకే, ఇదిగోండి ఫుల్ క్రష్, అసలు ఎంత బాగుందోనండి. ఓకేనా, only two fifty rupees free shipping all over India. Next వచ్చేసి ఇదిగోండి, మనం ఓనీల్ పర్పస్ వాడుకుంటాం కదా, ఓనీకి వేసుకోవడానికి, అలా క్రాప్ టాప్ మీ క్రాప్ టాప్కి వేసుకోవడానికి. ఓకేనా, ఇలా వస్తుందండి మనకు వచ్చేసి. ఇవి వచ్చేసి రియల్ మిర్రర్స్ కాదండి. ఓకేనా, మంచి క్రీమ్ కలర్ అండి, మీకు కనిపించే కలరే, ఫుల్ వైట్ అయితే కాదు. ఇదిగోండి మనకి చుట్టూతో బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా, బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి, కనిపిస్తుంది కదా. ఇదిగోండి ఇలా వస్తుంది. ఫోర్ మీటర్స్ అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్ మీటర్స్ ఇది వచ్చేసి. ఓకేనా, ఫోర్ మీటర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం ఇలానే వస్తుంది మనకి, చుట్టూతో బోర్డర్ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది మొత్తం. ఫోర్ మీటర్స్ అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఒక సైడ్ మొత్తం ఇలా వస్తుందండి, వన్ సైడ్ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుంది. Only three fifty free shipping all over India అండి. ఓకేనా, మీకు షిప్పింగ్ తీసేస్తే ఓన్లీ టూ నైంటీ పడుతుందండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మీకు వన్ సైడ్ కాదండి, మీకు ఓనీ ఎక్కడి వరకు అయితే ఉంటుందో మొత్తం వస్తుందండి. ఇదిగోండి ఇదంతా వస్తుంది. ఓకేనా, చూడండి ఎంత బాగుందో. ఇక్కడ లైట్గా పింక్ షేడ్ జస్ట్ వేరే క్లాత్ వచ్చేసి ఇక్కడ అంటిందండి, జస్ట్ ఒక్క సైడ్ జస్ట్ ఇక్కడ. ఓకేనా, only three fifty free shipping all over India, four meters అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, మీకు కనిపించదు, బట్ నేను దగ్గరగా చూస్తుంటే ఒక్క దగ్గర పింక్ లైట్ పింక్లా అంటిందండి. ఓకేనా, three fifty free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ అండి, ఇలా టజల్స్ లేకుండా ఉంది. ఓకేనా, టజల్స్ లేకుండా ఉందండి. బోర్డర్ మాత్రం ఇలా వస్తుంది. ఇది కూడా ఫోర్ మీటర్స్ అండి, ఫోర్ మీటర్స్. చూసారు కదా ఎంత బాగుందో. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫోర్ మీటర్స్ క్లాత్ అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వచ్చేసి మంచి జిమ్మిచ్చు అండి. ఓకేనా? ఇదిగోండి చూడండి, జిమ్మిచ్చు కలర్ చాలా బాగుందండి. చుట్టూ ఇలా లేస్ కూడా వచ్చిందండి. ఓకేనా? చుట్టూ ఇలా లేస్ బోర్డర్ కూడా వచ్చింది. ఫోర్ మీటర్స్ అండి. ఇది కూడా క్లాత్ వచ్చేసి ఫోర్ మీటర్స్. మంచి జిమ్మిచ్చు జిమ్మిచ్చు అండి. Only two double nine free shipping అండి ఇది వచ్చేసి. ఓకేనా? Only two double nine free shipping all over India. చూసారు క్లాత్ ఎంత బాగుందో. ఇది మీకు కనిపించే కన్నా కొద్దిగా డార్క్ గోల్డిష్ షేడ్ ఎక్కువ ఉంటుంది. హనీ ఎక్కువ, హనీ కలర్ ఉంటుంది కదా, అది కొద్దిగా ఎక్కువ కనిపిస్తుంది. అంటే కల్నేత అంటాం కదా, అలా అండి. Only two double nine free shipping all over India. Four meters అండి. నేను చూపించేవన్నీ మీరు క్రాప్ టాప్స్కి ఓనీస్కి వా యూస్ చేసుకునేవేనండి. ఓకేనా? ఇదిగోండి green colour light crush type వచ్చిందండి. ఇదంతా మీకు థ్రెడ్ వీవింగేనండి. Only two double nine free shipping all over India. ఓకేనా? Two double nine free shipping all over India అండి. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాదండి, ఇంక్ బ్లూ కలర్ కన్నా కొద్దిగా లైట్ ఉంటుంది. ఇదిగోండి దీనికి టజల్స్ వచ్చినాయండి. ఓకేనా? చాలా బాగుంది. ఇదంతా థ్రెడ్డేనండి. ఓకేనా? గ్లిట్టర్ కానీ అలా కాదు. టూ డబల్ నైన్ అండి. ఇది కూడా ఇది కూడా జిమ్మిచ్చూకి వచ్చేసి ఇలా వచ్చింది. ఈ లేస్ బోర్డరు మీకు నచ్చితే ఉంచుకోండి, లేదంటే రిమూవ్ చేసుకోవచ్చు. Two double nine free shipping అండి. Four metres cloth. ఇదిగోండి ఇది ఆనియన్ పింక్ అండి. ఇది కూడా అంతే, లేస్ మీకు నచ్చితే ఉంచుకోండి, లేదంటే లేదు. ఓకేనా? ఫోర్ మీటర్స్ అండి. Two double nine free shipping. కొద్దిగా డార్క్ కలర్ అండి, మీకు లైట్ కనిపిస్తుంది, డార్క్ కలరే. దీంట్లో three fifty two ninety nine ఉన్నాయండి, చూసుకొని బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా అంతే, లేస్ బోర్డర్ అయితే ఇలా వచ్చింది. కావాల్సిన వాళ్ళు ఉంచుకోండి, లేదు అనుకుంటే తీసేసుకోండి, నచ్చలేదు అనుకుంటే. ఓకేనా? ఇది కూడా మీకు ఫోర్ మీటర్ క్లాతేనండి. Two double nine free shipping. Two double nine free shipping all over India. చూసా బాగుందండి లేస్ కూడా. ఓకేనా? మీకు కనిపించే కన్నా కొద్దిగా డల్గా ఉంటుంది, అంటే లైట్గా ఉంటుంది. టూ డబల్ నైన్ ఏనండి. ఇదిగో నెక్స్ట్ క్లాత్. అసలు ఇది చూడండి బోర్డర్ ఎంత బాగుందో, మొత్తం ఫినిషింగ్ చూసారు కదా, అసలు ఎంత బాగుందోనండి ఫినిషింగ్ మాత్రం. మొత్తం థ్రెడ్ వర్కేనండి మీకు. Only two double nine free shipping. ఇవన్నీ ఫోర్ మీటర్స్వేనండి. Two double nine free shipping all over India.
దీంట్లో పట్టు ఫ్యాబ్రిక్ ఒక్కటి వచ్చిందండి. ఓకేనా? ఫోర్ మీటర్స్ పట్టు ఫ్యాబ్రిక్. ఒక ten mm, twenty mm, fifteen mm, five mm ఎక్కువైనా రావచ్చు, తగ్గినా మాత్రం. ఓకేనా? త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నేను షిప్పింగ్తో కలిపి చెప్తున్నానండి. షిప్పింగ్ లేకుండా మీరు ఒక సిక్స్టీ ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ తగ్గించి చూసుకోండి. ఓకేనా? మీకు అప్పుడు టూ డబల్ నైన్కి ఫోర్ మీటర్స్ పట్టు క్లాత్ వస్తుందంటే ఎక్కువ అండి అది. ఇది కూడా జిమ్మిచ్చు అండి. ఇది బోర్డర్ చూడండి ఎంత బాగుందో. టూ డబల్ నైన్ అండి. ఇవన్నీ టూ డబల్ నైన్. ఓకేనా? టూ డబల్ నైన్ మనకి లేసే అవుతుందండి. ఫోర్ మీటర్స్కి హండ్రెడ్ రూపీస్ లేసే అవుతుంది. ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూడండి. Two double nine free shipping all over India అండి. ఇది two fifty free shipping all over India. ఇది వచ్చేసి కాపర్ బోర్డర్ అండి, ఫోర్ మీటర్స్ క్లాత్ మీద టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. అంటే ఫిఫ్ షిప్పింగ్ తీసేస్తే మీకు ఓన్లీ వన్ డబల్ నైనే పడవచ్చు అండి. ఓకేనా? వన్ డబల్ నైనే ఉండొచ్చు. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ ఇవి మాత్రమే అవైలబుల్ అండి. రేపు మార్నింగ్ వచ్చేసి ఆఫర్ కట్ పీసెస్ కొన్ని పెడతానండి. ఆఫర్ కట్ పీసెస్ అంటే గ్లాస్ బ్రాస్ ఉన్నాయి కదా, అవైతే ఫిఫ్టీన్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు అయితే రేపు మార్నింగ్ వీడియోలో పెడతానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎవ్వరు మిస్ అవ్వద్దండి. మంచి క్రాప్ టాప్స్కి మనకి మామూలు దుప్పటా నార్మల్ది కొనాలంటేనే వన్ ఫిఫ్టీ వరకు అవుతుంది. మీకు టూ ఫిఫ్టీలోనే ఇంత మంచి కలెక్షన్ వస్తుంది. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్. రేపు మార్నింగ్ కలుద్దామండి మళ్ళీ.